పవన్ నిజంగా సర్దార్ గబ్బర్ సింగ్ ఇప్పటి వరకు సౌత్ ఇక నుంచి north. A P deputy C M Pawan Kalyan ఆధ్యాత్మిక చింతన ఎక్కువ. సనాతన ధర్మ పరిరక్షణకు బలమైన వ్యవస్థ అవసరమని వాదిస్తుండేవారు పవన్ కళ్యాణ్. సనాతన ధర్మ పరిరక్షణకు నడుం బిగించారు కూడా. ఇతర మతాల మాదిరిగా హిందూ మత ధర్మ రక్షణకు బలమైన వ్యవస్థ అవసరమని అభిప్రాయపడ్డారు. అంతటితో ఆగకుండా ఆ వ్యవస్థ కోసం తాను కృషి చేస్తానని చెప్పుకొచ్చారు. ఇప్పుడు అదే పని చేస్తున్నారు పవన్ కళ్యాణ్. దక్షిణాది రాష్ట్రాల్లో సందర్శనలు చేస్తూ హిందూ ఆలయాలను దర్శించుకుంటున్నారు. ఇప్పటికే తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక, కేరళలో ప్రముఖ ఆలయాలను సందర్శించారు. అయితే ఇప్పుడు మహారాష్ట్రలో కూడా సనాతన ధర్మ సంబంధ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. నిన్ననే మహారాష్ట్ర పర్యటనకు వెళ్లారు A P deputy C M Pawan Kalyan. Nanded లో సచ్ఖండ్ గురుద్వార్ను సందర్శించారు. ప్రముఖ సిక్కు గురువు శ్రీ గురు తేగ్ బహదూర్ సింగ్ మూడు వందల యాభైవ ఆత్మార్పణ దినోత్సవ వేడుకల్లో పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. అక్కడ సంప్రదాయబద్ధంగా ప్రత్యేక ప్రార్థనలు చేశారు. సిక్కుల తలపాగాగా చుట్టిన పవన్ సర్దార్ గబ్బర్ సింగ్ గా కనిపించారు. జన సైనికులు విపరీతంగా ఈ ఫోటోలను సోషల్ మీడియాలో వైరల్ చేశారు. పవన్ వెంట మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్, రాజ్యసభ సభ్యుడు అశోక్ చవన్ ఉన్నారు. అనంతరం శ్రీ గురు గోవింద్ సింగ్ సాయిబాబా సమాధి మందిరంలో కాసేపు గడిపారు. అయితే పవన్ కళ్యాణ్ చూసేందుకు భారీగా తరలివచ్చారు అభిమానులు. ఉత్తరాది రాష్ట్రంలో సైతం పెద్ద ఎత్తున అభిమానులు రావడం విశేషం. ప్రత్యేక వ్యూహంతో A P deputy C M Pawan Kalyan ప్రత్యేక వ్యూహంతోనే సనాతన ధర్మ పరిరక్షణ కోసం అడుగులు వేస్తున్నట్లు స్పష్టమవుతోంది. గతంలో దీక్షలు కూడా చేపట్టారు. తాజాగా సనాతన ధర్మ టూర్ ప్లాన్ చేశారు. ఇప్పటికే దక్షిణాది రాష్ట్రాల్లో పలు ఆలయాలను సందర్శించారు. కేరళతో పాటు తమిళనాడులో పర్యటించారు. అనంత పద్మనాభ స్వామి ఆలయం, మధుర మీనాక్షి ఆలయం, వరుస రామస్వామి ఆలయాలను సందర్శించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఉత్తరాది రాష్ట్రాల్లో సైతం ఆలయాల సందర్శన చేపడుతుండడం విశేషం. బీజేపీ లైన్లోనే పవన్ కళ్యాణ్ బీజేపీ లైన్లోనే అడుగులు వేస్తున్నట్లు స్పష్టమవుతోంది. ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్నారు పవన్ కళ్యాణ్. ఆయన ద్వారా దక్షిణాది రాష్ట్రాల్లో ఎదగాలనేది బీజేపీ ప్లాన్ గా కనిపిస్తోంది. అందుకే ఆ బాధ్యతలను పవన్ కళ్యాణ్ కట్టబెట్టినట్లు ప్రచారం సాగుతోంది. హిందూ మతం ద్వారా విస్తరించాలనేది బీజేపీ ప్లాన్. దానికి పవన్ చరిష్మా తోడైతే ప్రజల్లోకి చాలా బలంగా వెళ్లొచ్చు అనేది ఆలోచన. మొత్తానికైతే దక్షిణాది రాష్ట్రాల్లో తనకంటూ ముద్ర చాటుకున్న పవన్ ఇక ఉత్తరాది రాష్ట్రాలపై దృష్టి పెడతారు అనడంలో ఎంత మాత్రం సందేహం లేదు.